నాలుగొంతులు టార్గెట్ అంటూ బరిలో దిగిన బీజేపీ సర్కారు సంకీర్ణంతో సరిపుచ్చుకోవాల్సి వచ్చింది. అయితే మొన్నటి పార్లమెంటు స్పీకర్ ఎంపిక విషయంలో ఆదిలోనే బీజేపీ సంకీర్ణ సర్కారుకు షాక్ తగిలింది. బలమైన ప్రతిపక్షం ఉండటంతో గత పదేళ్లుగా సాగించిన హవా ఈసారి బీజేపీ సర్కారుకు కష్టంగా మారింది. కేవలం మిత్రపక్షాల బలం మీదే ఆధారపడిన బీజేపీకి ఇక రాబోయే ఐదేళ్లు కొనసాగేనా అనే అనుమానాలు కలుగుతున్నాయి. ఎందుకంటే అటు ఇండియా కూటమి తలుచుకుంటే మోదీ సంకీర్ణాన్ని చీల్చి ప్రభుత్వం ఏర్పాటు చేసుకునే ఛాన్స్ లేకపోలేదు. అలాగే మోదీ నమ్ముకున్న మిత్రపక్షాలు ఎంతకాలం ఆయనకు సపోర్టుగా నిలబడతాయో తెలియని పరిస్థితి. బీజేపీకి కీలకంగా మద్దతిస్తున్న అటు జేడీయూ కానీ ఇటు తెలుగుదేశం కానీ ఎంతకాలం మోదీకి బాసటగా నిలుస్తాయో తెలియని స్థితి. ఇటీవల బీహార్ మాజీ ముఖ్యమంత్రి సీనియర్ నేత లాలూ ప్రసాద్ యాదవ్ ఓ సంచలన వ్యాఖ్య చేశారు. మోదీ సర్కార్ ఆగస్టులోగా కూలిపోతుందని, ట్రాక్ రికార్డు చూస్తే నితీష్ కుమార్కు పార్టీలు పొత్తులు మార్చడంలో ఆయనకు మించిన వారు లేరంటూ పొలిటికల్ పెద్దలు ప్రస్తుతానికి ఆయన తమ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలని పట్టుబడుతున్నారు. పైకి రాష్ట్రం కోసమే అయినా దాని వెనక రాజకీయ ఉద్దేశం కూడా ఉంది అని అంటున్నారంతా. లోపాయికారిగా నితీష్ అటు ఇండియా కూటమి ఇటు బీజేపీతో డబుల్ గేమ్ ఆడుతున్నారని కొందరు రాజకీయ నేతలు బహాటంగానే చెబుతున్నారు. లాలూ ప్రసాద్ అన్నట్లు ఆగస్టులోగా సంకీర్ణ ప్రభుత్వానికి ముప్పు వాటిల్లితే వెనక చక్రం తిప్పేది మాత్రం ఖచ్చితంగా నితీష్ కుమారే అని రాజకీయ పండితులు చెబుతున్నారు. ఇందుకు తగ్గట్లుగా బీజేపీ ప్రభుత్వం కుప్పకూలుతుందని బీహార్కు చెందిన లాలూ ప్రసాదే చెప్పటంతో అనేక అనుమానాలకు తావిస్తోంది. ప్రస్తుతానికి Chandrababu కు మాత్రం ఆ ఆలోచన ఉండి ఉండకపోవచ్చు. అంతా అర్ధాంతరంగా మోదీ ప్రభుత్వాన్ని కూల్చే అవసరం కూడా రాకపోవచ్చు. ఎందుకంటే గతంలో Chandrababu వాజ్పేయి సర్కారు అప్పట్లో ఎన్నో సంక్షోభాలు ఫేస్ చేసినప్పుడు స్వయంగా Chandrababu ఏ అండగా నిలబడి వాజ్పేయి సర్కారు నిలబెట్టే ప్రయత్నాలు చేశారు. మోదీ సర్కారుకు ఏదైనా ముప్పు వాటిల్లిందంటే అది కేవలం నితీష్ కుమార్ నుంచే అని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు.